మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీరు యూనివర్స్ మెసేజ్ విశ్వ సందేశం వింటున్నారు. మిత్రులారా, ఈరోజు విశ్వం మనతో మాట్లాడాలనుకుంటుంది. ఒక కొత్త ఉదయం, ఒక కొత్త శ్వాస, ఒక కొత్త అవకాశం. ఈ క్షణం మన మనసులో ఉన్న ఆందోళన, భయం, సందేహాన్ని పక్కకు పెట్టి ఈరోజు మనం విశ్వం చెప్పే మాటలు విందాం. అలాగే మీరు వినండి, పాజిటివ్గా వినండి మిత్రులారా. ఓకే, అయితే మనలో ప్రతి ఒక్కరిలో ఒక అద్భుత శక్తి ఉందని విశ్వం చెబుతుందండి. ఎస్, మనలో ప్రతి ఒక్కరిలో ఒక అద్భుత శక్తి ఉందని విశ్వం చెబుతుంది. అది మీరు నమ్మండి మిత్రులారా. ఎస్ my dear friends, మనం ఎప్పుడు కూడా నేను చేయగలను అనే విశ్వాసాన్ని పెంచుకుంటే ఆ శక్తి మనకు ఉపయోగపడుతుందని విశ్వం చెబుతుందండి. మన యొక్క జీవితంలో వెలుగు వస్తుందని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, మన జీవితంలో ఖచ్చితంగా వెలుగు వస్తుందని గుర్తుంచుకోండి. మిత్రులారా, జీవితంలో ఏ సవాలు వచ్చినా మీరు గెలవగలరు అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే విశ్వం మీకు దారి చూపుతుంది అని విశ్వసించండి మిత్రులారా. జీవితంలో ఓడిపోవడం అంటే విఫలం కావడం తప్పు కాదండి. జీవితంలో ఓడిపోవడం తప్పు కాదు, విఫలం కావడం కూడా తప్పు కాదండి. ఓటమి అనేది విశ్వం మనకు చెబుతున్న ఒక సంకేతాన్ని గుర్తుంచుకోండి. విశ్వం మనకు చెబుతున్న, చూపిస్తున్న ఒక సంకేతాన్ని గుర్తుంచుకోండి. విశ్వం చెబుతుంది, నువ్వు ఓడిపోతే ఇంకో మార్గాన్ని ప్రయత్నించు, కానీ వదిలిపెట్టకు అని. అలాగే మిత్రులారా, మీ యొక్క కలలు చిన్నవి కావు. మీరేదైతే కలలు కంటున్నారో అవి చిన్నవి కావండి. చిన్నగా కలలు కనకండి. మీ యొక్క కలలను మీరు భయపడుతున్నంత వరకు, మీ యొక్క కలలను మీరు భయపడుతున్నంత వరకు అవి నిజమైన కలలు కావని గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు భయపడకుండా ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. ఖచ్చితంగా మీరు ఆ ప్రయాణంలో విజయం సాధిస్తారని కోరుకోండి, నమ్మండి, విశ్వసించండి, ఆస్వాదించండి. ఆ విజయాన్ని ఆస్వాదించండి. మిత్రులారా, విశ్వం ఎప్పుడు కూడా మనకు అనుకూలంగానే పనిచేస్తుందని నమ్మండి. కొన్నిసార్లు మనం అనుకున్న, మనం చేస్తున్న పనులు ఆలస్యం కావచ్చు, కానీ దాని వెనుక ఒక పెద్ద కారణం దాగి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఒక తలుపు మూసుకుంటే విశ్వం మరి ఇంత పెద్ద తలుపు తెరుస్తుందని విశ్వసించండి. అలాగే మిత్రులారా, మీ దగ్గరున్న ప్రతి దానికి కృతజ్ఞత చెప్పండి. నేడు మీరు తీసుకున్న ఒక శ్వాస కావచ్చు, శ్వాస కూడా ఒక వరమని తెలుసుకోండి. ఎస్ my friends, ఈరోజు మీరు తీసుకున్న శ్వాస అది ఒక వరమని తెలుసుకోండి. అలాగే కృతజ్ఞత విశ్వాన్ని ఆకర్షించే అయస్కాంతాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు పాజిటివ్గా ఆలోచించినప్పుడు మీకు మరిన్ని విజయాలు విశ్వం మీకు ఇస్తుందని తెలుసుకోండి మిత్రులారా. మీరు చేస్తున్న పనిలో విజయం సాధిస్తే మీరు కూడా ఇతరులకు ఒక స్ఫూర్తిగా మారగలరని గుర్తుపెట్టుకొని, మీరు చేసే చిన్న మంచి పని కూడా చాలా పెద్ద మార్పు తెస్తుంది అని గుర్తుంచుకోండి. కాబట్టి మిత్రులారా, మీరు ఎక్కడ ఉన్నా ఒక వెలుగు వెలిగిపోండి, ఒక కాంతి వల్ల వెలగండి.
మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, మీలో ఒక అద్భుతమైన శక్తి ఉంది. ఎస్, మీలో ఒక అద్భుతమైన శక్తి ఉంది. విశ్వం మీ వెన్నంటే ఉందని గుర్తుపెట్టుకోండి. మీరు ఖచ్చితంగా గెలవగలరు అని గుర్తుంచుకోండి. ఈ రోజు నుంచి ఒక కొత్త అడుగు వేయండి. మీ యొక్క అడుగు మీ కళ్ళ వైపు తీసుకెళ్తుందని నమ్మండి. మీ విజయం కోసం ప్రపంచం ఎదురు చూస్తుంది మిత్రులారా. మీ యొక్క విజయం అలాగే ఉండాలి, ప్రపంచం కూడా ఎదురు చూస్తుంది. అలాగే మిత్రులారా, మీరు ప్రయత్నం చేస్తున్న దానికి ఇది ఒక కొత్త ఆరంభం అని గుర్తుపెట్టుకోండి. మనం విశ్వం నుంచి వచ్చే శబ్దాన్ని వినగలిగితే అది మనకు ఏం చెబుతుందో అని తెలుస్తుంది. My dear friends, ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు విశ్వం మనతో చెప్పే సందేశం గురించి ఆలోచించండి. నీ లోపల ఉన్న శక్తిని గుర్తించండి. నీ జీవితం నీ చేతుల్లోనే, నీ చేతితోనే సృష్టించబడుతుంది తెలుసుకోండి. ఎస్ my dear friends, నువ్వు ఏదైతే ఆలోచనలు చేస్తావో, నువ్వు ఆ ఆలోచనలు ఎలా అయితే ఆలోచనలు పెడతావో అదే నీ జీవితం. అంటే నీ జీవితాన్ని నువ్వే నిర్మించుకోవచ్చు, సృష్టించుకోవచ్చు అని విశ్వం చెబుతుందని తెలుసుకుని మిత్రులారా, ఈ జీవితం ఒక ప్రయాణం అండి. ఎస్, జీవితం అనేది ఒక ప్రయాణం లాంటిది మిత్రులారా. విజయాలు, అపజయాలు, సంతోషం, బాధ ఇవన్నీ ఒక నదిలో తేలుతున్న అలలుగా ఉంటాయని గుర్తుపెట్టుకోండి, గుర్తుంచుకోండి. విశ్వం చెబుతున్నది ఏమిటంటే ఏది శాశ్వతం కాదు. నీకు వచ్చిన బాధలు కావచ్చు, బాధలు శాశ్వతం కావు. నువ్వు ఓటమి పాలైన నీ వైఫల్యాలు కావచ్చు. అలాగే ప్రతి క్షణం పునఃప్రారంభానికి అవకాశం అని గుర్తుపెట్టుకోండి. ఈ జీవితంలో ఏమి జరిగినా కూడా మళ్ళీ నెక్స్ట్ క్షణం మారుతుంది. నీకు మంచి జరగడానికి ఈ యొక్క కష్టాలు, ఆ భయాలు ఇవన్నీ వచ్చాయని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ఆలోచన మీలో నమ్మకాన్ని నింపాలని గుర్తుపెట్టుకోండి. పొరపాట్లు చేస్తే భయపడకండి, ఎందుకంటే అవి మనం నేర్చుకునే అవే మనకు నేర్చుకునే మార్గాన్ని ఇస్తాయని తెలుసుకోండి. నీ లోపల ప్రపంచానికి వెలుగునిచ్చే ఒక దీపం అని గుర్తించండి. నీ లోపల ప్రపంచానికి వెలుగునిచ్చే ఒక దీపం ఉంది అని గుర్తించండి. దానిని ఆర్పేది, అడ్డుకునేది మీ యొక్క అనుమానం, మీ యొక్క భయం అని విశ్వం చెబుతుంది మిత్రులారా. ఎస్, మీరు ఈ ప్రపంచానికి వెలుగునిచ్చే దీపం మీలో ఉంటే మరి ఎందుకు మీరు ఇబ్బంది పడుతున్నారు అంటే అనుమానం, భయం అని విశ్వం చెబుతుంది my dear friends. అయితే మీ యొక్క శక్తిని, మీ యొక్క నమ్మకాన్ని ఎప్పుడూ తగ్గనివ్వకండి. మీ యొక్క గుండె చప్పుడు మిమ్మల్ని నడిపే దిక్సూచి అని విశ్వసించండి. ఒక అడుగు ముందుకు వేయడానికి ధైర్యం కావాలని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, మీ యొక్క అడుగు ముందుకు వేయడానికి మీకు ధైర్యం కావాలి. నేను ఇది సాధిస్తాను అని నమ్మకం ఉండాలి. ఆ ఒక్క అడుగు మీ జీవితాన్ని మార్చగలదు. మీరు వేసే ప్రతి అడుగు కూడా, ఆ ఒక్క అడుగు కూడా మీ జీవితాన్ని మార్చగలదు. మీపై విశ్వాసం పెట్టుకోండి. ఖచ్చితంగా మీపై విశ్వాసం పెట్టుకోండి. నేను అనుకున్నది సాధ్యమవుతాయి, సాధించగలుగుతాను అని విశ్వాసం పెట్టుకోండి.
మిత్రులారా, మీలో ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు మీకు అసాధ్యం అనిపించే పనులు కూడా సాధ్యమవుతాయి అని గుర్తుపెట్టుకోండి. మన యొక్క కలలు చిన్నవైనా కానీ పెద్దవైనా కానీ విశ్వం వాటిని వింటుంది, ఆ కలలను నిజమయ్యడానికి ప్రయత్నం చేస్తుంది అని నమ్మండి మిత్రులారా. అలాగే మీ యొక్క ప్రయత్నం అది నిజం కావాలంటే మీ ప్రయత్నం తప్పనిసరి విశ్వం చెబుతుంది. మీరు కళ్ళు కన్నారు, డ్రీమ్స్ పెట్టుకున్నారు, వాటిని నిజం చేసుకోవాలంటే మీ ప్రయత్నం కూడా ఉండాలి. అప్పుడే విశ్వం నిజం చేస్తానని చెప్తుంది మిత్రులారా. నమ్మండి, గమనించండి. నువ్వు విత్తిన గింజ, మీరు ఒక విత్తనం నాటారనుకోండి, ఒక గింజను నేల మీద వేశారనుకోండి, అది నేలలో ఎప్పటికీ ఉండదండి, నేలలో దాచుకోదండి, నేల దాచుకోదండి. ఒకరోజు అది మొలకెత్తుతున్న విశ్వాసంతో ఉండండి. ఖచ్చితంగా మీరు విత్తిన విత్తనం ఏదైతే ఉందో ఖచ్చితంగా మొలకెత్తుతుందనే విశ్వాసంతో, నమ్మకంతో ఉండండి. అలాగే మీ యొక్క కలలు ఏవైతే ఉన్నాయో అవి మీ నోటి దగ్గర, అంటే మీ మనసు లోపలే ఆపకండి వాటిని. వాటికి చర్య జత చేసి విశ్వం చర్య జత చేయండి, అంటే వర్క్ స్టార్ట్ చేయండి, ప్రణాళిక వేసుకోండి, పని స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా విశ్వం మీకు దారులు తెరుస్తుందని నమ్మండి మిత్రులారా. ప్రతి ఉదయం లేవగానే మొదటి శ్వాస ఒక కానుకని ఇందాక చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ప్రతి ఉదయం లేవగానే మొదటి శ్వాస ఒక కానుక అని గుర్తుపెట్టుకోండి. అలాగే మిత్రులారా, మీ చుట్టూ ఉన్న మీ యొక్క తల్లిదండ్రులు, మీ యొక్క స్నేహితులు, మీ యొక్క గురువులు, ఇవన్నీ కూడా విశ్వం ఇచ్చిన వరాలని తెలుసుకోండి మిత్రులారా. ఎస్, మన తల్లిదండ్రులు కానీ, మన స్నేహితులు కానీ, అలాగే మనకు గురువులు కానీ, ఇవన్నీ కూడా విశ్వం మనకి ఇచ్చిన ఒక అద్భుతాలు, వరాలని గుర్తుపెట్టుకోండి. అందుకే ఎప్పుడు విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి, ధన్యవాదాలను చెప్తూ ఉండండి మిత్రులారా. విశ్వానికి ఎప్పుడు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు విశ్వమా అని చెప్తూ ఉండాలి. ఓకే మిత్రులారా, కృతజ్ఞత అనేదానికి చాలా శక్తి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఆ శక్తి మన మనసుని ప్రశాంతం చేస్తుందండి. ఎస్ my dear friends, మీరు కృతజ్ఞత చెప్తే ఆ కృతజ్ఞత ద్వారా వచ్చే శక్తి మన యొక్క మనసును ప్రశాంతం చేస్తుందంట, ప్రశాంతత ఇస్తుందంట my dear friends, గుర్తుపెట్టుకోండి. అలాగే ఒక క్షణం కళ్ళు మూసుకొని ఊహించండి, మీరు శ్వాసిస్తున్న గాలి, మీ గుండె, అలాగే గుండె కొట్టుకోవడం, ఇవన్నీ కూడా విశ్వం నుంచి వచ్చిన వరం అని ధ్యానం చేసేటప్పుడు మన ఆత్మ విశ్వంతో కలుస్తుందని నమ్మండి my dear friends. Yes, మీరు కళ్ళు మూసుకొని ఊహించుకోండి, ఒకసారి ఆలోచించండి. మీరు శ్వాసిస్తున్న గాలి కావచ్చు, మీ గుండె కొట్టుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా మనకు విశ్వం నుంచే వచ్చిన వరాలే కదా my dear friends. అలాగే మీరు ప్రశాంతంగా ధ్యానం చేస్తే మీ యొక్క ఆత్మవిశ్వాసం విశ్వంతో కలుస్తుందని నమ్మండి. ఎస్ my dear friends, నీపై నీవు నమ్మకం పెంచుకో. ఎస్ my dear friends, మీపై మీ నమ్మకాన్ని పెంచుకోండి. మీ యొక్క కాంతిని మసక బారనివ్వకండి. కలలు కని ప్రయత్నించండి. మీరు ఎంత పెద్ద కల అయినా కూడా నిజమవుతుందని నమ్మండి. అది ఎప్పుడంటే మీరు ప్రయత్నం చేసినప్పుడే. మిత్రులారా, ఎప్పుడు కూడా కృతజ్ఞతతో జీవించండి. విశ్వం చెబుతుంది, మీ యొక్క జీవితం మీరు రాసుకునే ఒక కావ్యాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్తుంది. అందుకోసమై భయంతో కాదు, ధైర్యంతో దాన్ని రాసుకోండి. నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతాను, నేను విజయం సాధిస్తాను ఆ నమ్మకంతో ఉండండి.
ఈరోజే మీ యొక్క జీవితంలో ఒక శుభ ఆరంభం కావచ్చండి. నమ్మండి. ఎస్ my dear friends, ఈరోజే మీ జీవితంలో ఒక శుభ ఆరంభం కావచ్చు. ఓకే, అలాగే విశ్వం నీతో చెబుతుంది అని నమ్మకంతో ఉండండి మిత్రులారా. అదే మాట విశ్వం మీతో చెబుతుందని నమ్మకంతో ఉండండి. పాజిటివ్ ఆలోచనలు చేయండి మిత్రులారా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేస్తారండి. పాజిటివ్గా మీ ఆలోచనలకు, మీ యొక్క గొప్ప పాజిటివ్ ఆలోచనలతో మీరు చేసే మీ జీవితం అంతా సంతోషంగా ఉండాలని, మీరు అనుకున్న ప్రతి కోరిక నెరవేరాలని, అలా నెరవేర్చుకునే శక్తి ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.